భక్త మహాజనులకు Satyadeva Brahmana Nitya Annadana Satram దాతలందరికీ విజ్ఞప్తి. అయ్యా, విశ్వావసునామ సంవత్సరము, వసంత ఋతువు, చైత్రమాసము, వసంత పంచమి, శ్రీ పంచమి కూడా అంటారు. ఇవాళ చాలా పర్వదినం. ఈ రోజున మీ అందరి గోత్రనామములతో ఒక 10 బస్తాలు చిట్టు, తవుడు, పెసరపొట్టు, మినపొట్టు, ఒక 5 ప్యాకెట్లు గడ్డి, మళ్ళీ కొత్తగా వేయించిన ఆవులకన్నిటికీ. ఈ రోజున విశ్వావసునామ సంవత్సరం మీరందరూ కూడా సుఖశాంతంలో ఉండాలని శ్రీ పంచమి, వసంత పంచమి ఇటువంటి రోజున ప్రతి వ్యక్తి కూడా ఈ వసంత ఋతువులో మహావిష్ణువు చాలా ప్రీతికరమైనది. అందున ఉదకుంభదానం అంటే నీళ్లు పోసి మంచినీళ్ళతో పాత్రను ఒకటి, విసనకర్ర, మామిడి పళ్ళు, ఒక బ్రాహ్మణుడికి గొడుగు, పాదరక్షకులు ఇవన్నీ ఇస్తే చాలా విశేషమైన ఫలితం ఉన్నది. అవన్నీ కూడా మీ అందరి గోత్రనామములతో పారాయణ చేయించి ఉగాది రోజున ఇవ్వడం జరిగినది. అందువల్ల మీరందరూ యూట్యూబ్ ఛానల్ చూసి మీరంతా రంచి 100 రూపాయలు లగాయదు, ఆ పైన ఎంతైనా మీ శక్తిని బట్టి యూనియన్ బ్యాంకు, స్టేట్ బ్యాంకులో ఉన్నది. మీ గోత్రము, మీ పేరు పంపిస్తే మీ అందరి రసీదు కూడా ఇస్తాం. మీ గోత్రనామములతో వసంత మాధవ ప్రీతి కొరకు ఈ 9 రోజుల వసంత నవరాత్రులు కూడా చేస్తున్నాను. మీరందరూ చూసి సంతోషించి వీడియో సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. స్వస్తి. ఇవన్నీ కూడా ఒంగోలు ఆవులు, చాలా శ్రేష్టమైనది. ఈ ఆవులు ఇచ్చిన పాలన్నీ కూడా రోజు 5 లీటర్ల పాలు చొప్పున ఇక్కడ అభిషేకం చేస్తాం. మిగతా పాలన్నీ కూడా అక్కడ సత్రంలో పెరుగు వేసి అందరికీ పెరుగే వడ్డిస్తున్నాం. దీని మీద నెయ్యి కూడా, ఆవు నెయ్యి కూడా తీసి ఆ నెయ్యి అంతా కూడా భక్తులకు ఉపయోగిస్తున్నాం. ఇదంతా కూడా చాలా సుకృతమైన రోజు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం చాలా విపరీత మంచి విశ్వావసునామ సంవత్సరం చాలా అభివృద్ధిగా ఉంటుంది. మంచి మీరు అందరూ సుఖశాంతం ఉంటారని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈ గోగ్రాసానికి
ఈ గోవులు
వెంపటి భాస్కర కృష్ణమూర్తి గారు, అలాగే దీక్షితులు గారు కూడా ఈ గోగ్రాసానికి 2 ట్రాక్టర్లు గట్టికి ఈ గోగ్రాసాన్ని వారు ఇచ్చి ఉన్నారు. వారికి కూడా ఈ యొక్క శుభాశీస్సులు ఇస్తున్నాను. స్వస్తి.
ఇవి గోవులు. అలాగే మళ్ళీ కొత్త గడ్డి మేటు కూడా తెప్పించారు, వేయిస్తున్నారు వాళ్ళే. మన గోవులు, కృష్ణుడు, కొత్త గడ్డి మేటు. దీంతో పాటు గోవులకు దానా కూడా కొన్నారు.
ఇదిగోండి, ఇది చిట్టు, తవుడు బస్తాలు, మినప్పొట్టు, పెసరపొట్టు అన్నీ కూడా నిన్న తెప్పించారు మళ్ళీ గురువుగారు. ఇదేమిటంటే పచ్చగడ్డి, ఆవులకి ఇబ్బంది లేకుండా పచ్చగడ్డి కట్ చేసే మిషను. ఈ మిషన్ కూడా కొన్నారు. అయితే ప్రతి మాసము, ప్రతి నెల యందు కూడా ఆవులకి గోగ్రాసం ఇచ్చే వాళ్ళందరికీ కూడా గోగ్రాస రూపేణా ధనాన్ని ఇచ్చేవారికి గోగ్రాసం కొన్నామని తెలియజేయడం కోసం తెచ్చినప్పుడల్లా కూడా వీడియో తీసి మీకు పెడుతున్నాం. సంతోషం.